Audio Jungle.
Dharma Samaj party రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ గారి ఆలోచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ రాజ్యాంగబద్ధంగా దక్కాల్సినటువంటి విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి ఈ 5 అంశాలని ఈ ప్రజలందరికీ సమానంగా అందించాలి. ఇది రాజ్యాంగం ఇచ్చిన రాజ్యాంగబద్ధమైన హక్కు అని తెలియజేస్తూ ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో 33 జిల్లా కేంద్రాలలో 18వ తేదీన అన్ని జిల్లా కలెక్టర్లకి సోమవారం రోజున అన్ని జిల్లా కలెక్టరేట్లకి రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 19వ తేదీన మండల కేంద్రంలో ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. దాని తదనంతరం జిల్లా మండల కేంద్రాల్లో ఈ విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ 5 అంశాల మీద జిల్లా కేంద్రంలో మరియు మండల కేంద్రాల్లో రిలే నిరాహార దీక్షలు ఏర్పాటు చేసి ఇవి అమలు చేసేంత వరకు ధర్మ సమాజ్ పార్టీ తన పోరాటాన్ని కొనసాగిస్తూ ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి కూడా వెనకాడబోమని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మేము హెచ్చరిస్తున్నాం. ఇవి ప్రజలకు చెందాల్సిన న్యాయమైన డిమాండ్లు ఇవి. ఈరోజు ఎందరో మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మెజార్టీ ప్రజలకి వైద్యం అందక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఉన్నటువంటి ఆసుపత్రిలో సరైనటువంటి వైద్య సదుపాయాలు లేక, గుండె సంబంధించినటువంటి పరికరాలు లేక, ఆపరేషన్ సంబంధించిన పరికరాలు లేక ఈరోజు చాలామంది సరైనటువంటి వైద్యం అందక ప్రాణాలు కోల్పోతున్నారు. చాలామందికి విద్య కూడా అందని ద్రాక్షలాగానే ఉన్నది. విద్య కూడా ఈరోజు ఏ ప్రైవేట్ సెక్టార్లో ఉన్నా కూడా లక్షల కోట్ల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ, లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులని వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే కార్పొరేట్ శక్తులు ఉన్నాయో, కార్పొరేట్ కళాశాల కాలేజీలు ఏవైతున్నాయో వీళ్ళందరూ కూడా విద్యని పేదలకి అందకుండా చేస్తున్నారు. దాన్ని కూడా అరికట్టాలి. విద్యని ప్రజాస్వామ్యం చేయాలి. విద్యని అందరికీ ఉచిత విద్య ప్రకటన మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది సాధించేంత వరకు, ప్రజలకు అందించేంత వరకు మా పోరాటం ఆగబోదని మేము పత్రికా ప్రకటనగా మేము తెలియజేస్తున్నాం. ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మేకల సుమన్.
ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా అధ్యక్షుడైన కేడల ప్రసాద్ను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు, మీరు ఏ మొహం పెట్టుకొని మా వరంగల్కు రావడానికి ఇప్పుడే ఏం న్యాయం జరిగింది? మీరు మీ 6 న్యాయాలను ఎక్కడ చేసిళ్ళు? ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో 1% కూడా న్యాయం జరగలేదు, ఒక 2% కూడా న్యాయం కాలేదు. ప్రతి గ్రామంలో క్షేత్రస్థాయి పరిశీలన చేయండి. ఇక్కడ మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి. ఏ గ్రామంలోనైనా ఒక్కరికి ఇద్దరికి కూడా కరెంటు బిల్లులు ఒక ఐదారుగురికి అదైనాయి తప్ప వేరే ఎవరికి కూడా ఇప్పటివరకు కాలేదు. మీరు ఎటువంటి న్యాయాలు చేయకుండా ప్రజాపాలన విజయోత్సవ సభ జరుపుకోవడానికి మా వరంగల్కు ఏ మొహం పెట్టుకొని వస్తున్నాం అని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడైన నేను మిమ్మల్ని తీవ్రంగా నిరసన తెలియజేస్తున్నా. ప్రజలారా, ఇప్పటికైనా గమనించండి. ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ అగ్రవర్ణ పెట్టుబడి నిరంకుశ నియంత్రణతో పాలన కొనసాగిస్తూ ఎటువంటి న్యాయం చేస్తున్నారు? మీరు మొన్న వచ్చి మెడికవర్ హాస్పిటల్ ఒక రెడ్డి దొరకు సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ను ఓపెన్ చేసి పోయిల్లు. కానీ మా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు వరంగల్లో నిర్మిస్తున్న జైలును కూలగొట్టి నిర్మిస్తున్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఎందుకు ఓపెన్ చేస్తలేరు? దాన్ని చేయకుండా వేరే ఏదేదో చిన్న చిన్న అంశాలకని వచ్చుకుంటూ మీ పాలన ఏం విజయోత్సవం, మీరు ఏం న్యాయం చేసిల్లని ప్రజలకు మీరు విజయోత్సవాలు జరుపుకుంటారు? ప్రజాపాలన ఎక్కడ కొనసాగుతుంది? మీది అసలు ప్రజాపాలన కాదు, ఒక నిరంకుశ పాలన కొనసాగిస్తున్నారు మీరు ఈ రాష్ట్రంలో. ఇప్పటికైనా కూడా మీరు క్షేత్రస్థాయి గ్రామాల సందర్శన చేయండి. ఏదో రోడ్ల మీద నుంచి రోడ్ల మీదకి వచ్చి ఏరోప్లేన్లలో వచ్చి ఏరోప్లేన్లలో పోవడు కాదు. మొన్న మీరు ఒక దొర పెళ్లికి వచ్చిపోతారు కానీ మా రాష్ట్ర ప్రజలు, వరంగల్ జిల్లా ప్రజలు మీకు కనపడలేదా? మొన్న సీక్రెట్గా వచ్చి సీక్రెట్గా ఒక రెడ్డి దొర పెళ్లికి వచ్చిపోయినావు, ఏమాత్రం మరి సిగ్గు లేదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మేము ఈ 5 న్యాయాలు అడుగుతున్నాం మా ధర్మ సమాజ్ పార్టీ తరఫున. అందరికీ నాణ్యమైన ఉచిత విద్య, వైద్యం, ఉచిత ఉపాధి, అర్హులైన వారందరికీ 1 ఎకరం భూమి, 4 గదుల ఇల్లు సాధన కొరకై మేము ఈ 5 న్యాయాల కొరకై రేపు కలెక్టరేట్ల ముట్టడి కూడా చేస్తున్నాం. రేపు నువ్వు రాబోయే పర్యటనను కూడా అడ్డుకుంటామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Okay, thank you.